హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఆపద సమయంలో ఈ మంత్రాన్ని జపించండి చాలు. varahi అమ్మవారిని మనసులో తలచుకుని ఈ మంత్రాన్ని జపిస్తే అమ్మవారు పరిష్కారం చూపిస్తారు. జీవితంలో చాలా సమస్యలతో, కష్టాలతో సతమతం అయిపోతున్నారు. ఆర్థికంగా మేము చాలా బాధపడుతున్నాము, మేము ఇబ్బందులు పడుతున్నాము. ఏ పని చేసినా కలిసి రావడం లేదు. మాకు ఏదో ఒక ఆటంకాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ఒక సమస్య తీరిపోతుందంటే ఇంకొక సమస్య వేగిరమే వస్తూ ఉంటుంది. మానసిక ఇబ్బంది మమ్మల్ని కలచివేస్తుంది. నిరాశలో నిస్పృహలో ఉన్నాము. మానసికంగా చాలా కృంగిపోతున్నాము. మమ్మల్ని చీటికి మాటికి ఏదో ఒక రకంగా బాధ ఇబ్బంది పెడుతూనే ఉన్నది. ఇటు ఇంట్లోనూ అటు ఆఫీసులోనూ మేము చాలా అవమానాలు అనుభవిస్తున్నాము అనుకున్న వాళ్ళు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఎవరైతే varahi అమ్మను ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం మంగళవారం, శుక్రవారం, పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి తిథుల్లో చేయొచ్చు. మీరు చక్కగా varahi అమ్మవారికి దీపారాధన చేసుకోండి. దీపారాధన చేయలేము అనుకున్న వాళ్ళు చక్కగా ఈ మంత్రాన్ని 27 సార్లు కానీ 54 సార్లు కానీ జపిస్తే చాలు. మీకు అమ్మ తన రక్షణ వలయంలో ఉంచుతారు. మీ సమస్య ఎటువంటిది అయినా అమ్మ తొలగించేస్తుంది. varahi అమ్మని మీరు శరణు వేడుకుంటే చాలు, అమ్మ అభయ హస్తము మీ శిరస్సుపై ఉంటుంది. అమ్మ తన రక్షణ వలయంలో మిమ్మల్ని ఉంచుతారు. ఈ మంత్రాలు మీరు ఉదయం, సాయంత్రం ఎప్పుడైనా జపించొచ్చు. పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్లు జపించకూడదు. నాన్ వెజ్ తిన్నవాళ్లు ఈ మంత్రాన్ని జపించకూడదు. ఓం శ్యామలాయ విద్మహే హలహస్తాయ ధీమహి తన్నో varahi ప్రచోదయాత్. ఇంకొకసారి చెప్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఓం శ్యామలాయ విద్మహే హలహస్తాయ ధీమహి తన్నో varahi ప్రచోదయాత్. ఇలా 3 సార్లు ఈ యొక్క మంత్రాన్ని varahi అమ్మవారిని మనసులో తలుచుకుంటూ జపించండి. అంతా మంచి జరుగుతుంది. మీకు ఇంకా ఇతరత్రా ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యల పరిష్కారం ఎటువంటిది అయినా తప్పక సూచిస్తారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.